వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R voice. మొత్తానికి శ్రీశైలంలో హిందువులు ఘన విజయం సాధించారు. ఒక పక్క నుంచి మనం చూస్తున్నాం శ్రీశైలంలో స్వాములు ఎక్కువగా వెళ్ళడము, అలాగే భక్తులు ఎక్కువగా రావడంతో శ్రీశైల ఆలయానికి సంబంధించి అక్కడ ఉన్న అధికారులు సరైన ఏర్పాట్లు చేయలేదని అది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు నేను మాట్లాడుతుంది గత కొన్ని నెలలుగా, నాకు తెలిసి సంవత్సరాలు అనుకుంటా, శ్రీశైలానికి దగ్గరలో ఉన్న దర్గా, ఆ దర్గాకు సంబంధించి ఆ దర్గాను కూల్చేయాలి అంటూ హిందువులు చాలా గట్టిగా ప్రతిభ పూనారు. ఆ శివయ్యను కోరుకున్నారు, అది జరిగిపోయింది. నేను ఒక వీడియో చూపిస్తా చూడండి.
నిన్నటిదాకా ఉన్న దర్గా ఈరోజు నేలమట్టమైంది. మన హిందువుల జోలికి వస్తే ఎవరినైనా సరే నేలమట్టం చేయాలి.
గ్రౌండ్ ఇది. ఇది దర్గా ఉన్న ప్లేస్ ఇది.
ఇంకోసారి ఇటువంటి దర్గాలు వెలవకుండా మన ఛత్రపతి శివాజీ వారసులం కాబట్టి ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చూసేయండి.
జై శ్రీరామ్.
ప్రతి హిందువు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడిగా మారితే, ప్రతి హిందువు ఝాన్సీ లక్ష్మీబాయి వారసురాలుగా మారితే, ప్రతి తల్లి జిజియాబాయి అవుతే ఖచ్చితంగా సనాతన హైందవ ధర్మాన్ని రక్షించుకోవచ్చు, అక్రమ మత మార్పిళ్లకు చెక్ పెట్టొచ్చు, అక్రమ మత మార్పిడులకు అడ్డాగా వెలుస్తున్న దర్గాలను నిర్మూలించవచ్చు అని శ్రీశైలంలో ఈ దర్గా ఖేల్కతం కావడంతో మరొక్కసారి నిరూపితమైంది. ఒక పక్క నుంచి శివసా శివస్వాములు వారు ప్రత్యేకంగా ప్రయత్నాలు, మరో పక్క నుంచి హిందూ సంస్థల నిరంతర పోరాటం, మరో పక్క నుంచి సామూహిక కార్యాచరణ, వీటన్నిటి ఫలితంగా శ్రీశైల సమీపంలోని లింగాల గుట్ట వద్ద ఉన్న అక్రమ దర్గాను తొలగింపు విజయవంతంగా పూర్తయింది. ఇది అక్కడ ప్రభుత్వం చేసింది. సో ప్రభుత్వానికి హిందూ బంధువులందరి తరపు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ పోరాటాన్ని ఒక కార్యదీక్షగా తీసుకెళ్లి తొలగించేదాకా ఆ పోరాటం చేసిన ప్రతి హిందూ సోదరి సోదరీమణులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైనా సరే సక్రమంగా ఉంటే యోగ్యమే, అక్రమంగా సనాతన హైందవ ధర్మాన్ని కబలించాలి అని వెలిచే దర్గాలు కానివ్వండి, అన్యమత స్థావరాలు కానివ్వండి, వాటికి సంబంధించి పోరాటం చేయాల్సిందే. వాటిని ఖేల్కతం చేసేదాకా మన పోరాటాన్ని ఆపకుండా ముందుకు వెళ్లాల్సిందే. ఈ విషయంలో ఘన విజయం సాధించారు. సోషల్ మీడియా ద్వారా ఇది రెండు తెలుగు రాష్ట్రాల హిందువులలో మేల్కొన్న చైతన్యానికి మరియు స్ఫూర్తికి ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. అనేక సంస్థలు గలం విప్పాయి, వినతి పత్రాలు సమర్పించాయి, సామూహిక ప్రయత్నాలకు సహకరించాయి. శివ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పరమేశ్వరుని దివ్యకృప మరియు ఆశీస్సుల వల్లే ఈ విజయం సాధ్యమైందని ప్రతి ఒక్కరం నమ్ముతున్నాం. ఈ దుర్గా తొలగింపు కోసం శివస్వాములు స్వయంగా అధికారులతో మరియు శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ చైర్మన్తో మాట్లాడారు.
మన సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా సాధిస్తామని చెప్తాం కదా. ఈ రోజు ఆ సంకల్పమే అక్కడ దర్గా లేకుండా చేసింది. అలాగే ఆ సంకల్పమే హిందువుల విజయాన్ని కూడా చూపించింది. తాము కూడా అదే దిశలో పనిచేశామని శివస్వాములు చెప్తున్నారు. తాము చేసిన ప్రయత్నాలకు అధికారులు స్పందించారని ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ గడువిచ్చారు. లేదు అనంటే శివస్వాములే భారీ ఎత్తున అక్కడికి వెళ్ళి ఆ దర్గాను కూల్చేస్తామని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో గడువు కంటే ముందుగానే దాన్ని అక్కడ తొలగించేశారు. బీజేపీ ట్రస్ట్ బోర్డు సభ్యులు సుధాకర్ గారు దీన్ని శ్రీశైల క్షేత్రంలో ఒక గొప్ప సానుకూల మార్పుగా, ఒక శుభప్రదమైన ప్రారంభంగా కూడా అభివర్ణించారు. అంతా శివుని దివ్య మహిమ మరియు శక్తి వల్లనే జరిగిందన్నారు. అయితే ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. ఈ ఒక్క గొప్ప విజయంతోనే మనం పొంగిపోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక ఉడత భక్తిలాగా మనం చేసింది మాత్రమే. ఇంకా ఇలాంటి అక్రమ దర్గాలకు సంబంధించి, అక్రమ చర్చిలకు సంబంధించి, ఆలయ భూముల కబ్జాలకు సంబంధించి, ఆలయాలలో అన్య మతస్థులకు సంబంధించి ఒక పెద్ద పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది. అయోధ్యలో రాములవారి ఆలయ నిర్మాణాన్ని చేపట్టి ఖచ్చితంగా మన ఆలయాలకు సంబంధించిన నిర్మాణాలను, భూములను కాపాడుకుంటామని చెప్పాం. అలాగే ఆలయాలకు సంబంధించి, అన్య మతాలకు సంబంధించి దర్గాలు, చర్చిలు, మసీదులు ఏర్పరిచి ఆలయాలను కబ్జాలు చేయాలని చూస్తే ఖబర్దార్ ఊరుకునేదే లేదు అని శ్రీశైలంలో దర్గాని కూల్చేయడం ద్వారా చూపించాం. ఇలా హిందూ సనాతన హైందవ ధర్మానికి సంబంధించి హిందువులలో చైతన్యం మొదలైంది. ఆ చైతన్యం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక పెద్ద స్ఫూర్తితోటి ఆక్రమణలకు చెక్ పెడుతుంది. మళ్ళీ చెప్తున్నాను నేను, సక్రమంగా చేసే ఏ పనికి ఏ హిందువు, ఏ భారతీయుడు కూడా వ్యతిరేకం కాదు. కానీ అక్రమంగా చేస్తున్న ప్రతి దానికి హైందవ ధర్మాన్ని నమ్మిన భారతీయుడు పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆ పోరాటం ఎలా ఉంటుంది అంటే ప్రతిఫలం వచ్చేదాకా అలుపు సలుపు లేకుండా ముందుకు వెళతాడు అని మరొక్కసారి నిరూపించారు. ఏదేమైనా కానీ మనం ఎదురు చూస్తున్నట్టుగా ఆ ఏదైతే శ్రీశైలానికి సమీపంలో దర్గా ఉందో ఆ దర్గాన్ని అయితే ప్రభుత్వమే దాన్ని నేలమట్టం చేసేసింది. మరొకసారి ఆ వీడియోని చూసేసేయండి, ఎందుకంటే ఇలాంటి మహత్తర వీడియోలను చూడటం ద్వారా హిందువుల్లో స్ఫూర్తి వస్తుంది కాబట్టి ఇంకోసారి ఆ వీడియో ప్లే చేయండి.
నిన్నటిదాకా ఉన్న దర్గా ఈరోజు నేలమట్టమైంది. మన హిందువుల జోలికి వస్తే ఎవరినైనా సరే నేలమట్టం చేయాలి.
ఇది గ్రౌండ్. ఇది ఇది దర్గా ఉన్న ప్లేస్ ఇది
ఇంకోసారి ఇటువంటి దర్గాలు వెలవకుండా మన ఛత్రపతి శివాజీ వారసులం కాబట్టి ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చూసేయండి.
జై శ్రీరామ్.
సో వీడియో మళ్ళీ చూసారు కదా, ఈ స్ఫూర్తితోటి ఆలయాలను అక్రమంగా ఆక్రమించాలి అని చూస్తున్న ప్రతి దర్గా మీద, ప్రతి చర్చి మీద, ప్రతి మసీదు మీద పోరాటం చేయాల్సిందే. సనాతన హైందవ ధర్మానికి మూలాలైన ఆలయాలను, వాటి భూములను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత హైందవులదే. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. జై హింద్, జై భారత్. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా Are group of channels కి సపోర్ట్ గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.